హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రభుత్వం ఆసరా పెన్షన్లకు సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే మరికొంతమంది వీడియోల కింద అయితే కామెంట్ చేస్తున్నారు, అన్నగా వరుసగా ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించిన పేమెంట్ అనేది గత నెల చివరాకులో పడగా తాజాగా ప్రస్తుతం ఈ నెల 5వ తేదీ నుంచి కూడా పేమెంట్ పడుతున్నట్లు కొంతమంది అయితే అడగడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఏ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది ప్రస్తుతం పడుతున్నాయో దీనికి సంబంధించి ఒక క్లారిటీ అనేది ఇవ్వడంతో పాటు కొత్తగా మనకు 4,000 రూపాయల పెన్షన్ తో పాటు 6,000 రూపాయల పెన్షన్ కి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మనకు ప్రస్తుతం ఏ నెలకు సంబంధించిన పెన్షన్లు పడుతున్నాయో కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రతి నెల 25వ తేదీ నుంచి 30 తేదీ వరకు ఈ యొక్క ముందు నెలకు సంబంధించిన పెన్షన్ అయితే పడడం జరుగుతుంది. అంటే ఉదాహరణకు మనకు ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్ అనేది మార్చి 25వ తేదీ నుంచి 30 తేదీ వరకు అయితే పడడం జరుగుతుంది. అలాగే మార్చి నెలకు సంబంధించిన పెన్షన్ అనేది ఏప్రిల్ నెల 25వ తేదీ నుంచి 30 తేదీ వరకు పడుతుండగా తాజాగా మే 5వ తేదీ నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది స్టార్ట్ అనేది చేయడం జరిగింది. అంటే మనకు ఈ నెల చివరాఖరులో విడుదల చేయవలసిన పెన్షన్ అనేది మనకు ఈ నెల మొదటి వారంలోనే విడుదల చేయడం జరిగింది. అంటే రానున్న ఎలక్షన్ దృష్టిలో ఉంచుకుని ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది లబ్ధిదారులకు ప్రస్తుతం అయితే అందజేస్తున్నారు. అంటే ప్రస్తుతం గత నెలకు సంబంధించిన పెన్షన్ అనేది ఈ నెల చివరాఖరులో విడుదల చేయవలసి ఉండగా ప్రస్తుతం ఈ నెలలో మొదటి వారంలోనైతే విడుదల చేస్తున్నారు. అయితే telangana ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపల, అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపల ప్రతి నెలకు సంబంధించిన పెన్షన్ అనేది ఏ విధంగా అయితే పంపిణీ అనేది చేస్తున్నారో అదే తరహాలో నెల చివరాఖరులో కాకుండా నెల మొదటి వారంలోనే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఈ నెలకు సంబంధించి వస్తున్న పెన్షన్ అనేది ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లే. గత నెలలో ఎవరికైతే పేమెంట్ అనేది రాలేదో వారందరికీ సంబంధించి ఈ నెల మొదటి వారంలోనే పేమెంట్ అనేది పడుతుంది. అంటే మనకు ఏప్రిల్ నెల చివరాఖరులో మార్చి నెలకు సంబంధించిన పెన్షన్ అనేది దాదాపుగా పూర్తి అనేది కావడం జరిగింది. ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది మే నెల మొదటి వారంలో లబ్ధిదారులకు సంబంధించి అంటే 4వ తేదీ నుంచి 5వ తేదీ నుంచి ఈ యొక్క పెన్షన్ అనేది ఏప్రిల్ నెలకు సంబంధించి ప్రస్తుతం అయితే పడుతున్నాయి. దీనికి సంబంధించి ఆన్లైన్ లో కూడా మీ యొక్క స్టేటస్ అనేది అప్డేట్ అనేది ఉంటుంది. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. రానున్న రోజుల్లో ప్రతి నెలకు సంబంధించిన పెన్షన్ అనేది మొదటి 5 రోజుల లోపల పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే కొత్త పెన్షన్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 25 లక్షల మందికి సంబంధించి కొత్త అప్లికేషన్ అనేది వచ్చినట్లు, వీరందరికీ సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అనేది పూర్తి కావచ్చినట్లు సమాచారం రాగా త్వరలోనే ఈ యొక్క ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో మరొకసారి ఈ యొక్క పెన్షన్లన్నీ వెరిఫై అనేది చేసి ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది ఉందో అటువంటి వారందరికీ సంబంధించి జూలై మొదటి వారం నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది యథావిధంగా అంటే పెన్షన్ అనేది పెంచి వారందరికీ సంబంధించి 4,000 రూపాయలు అలాగే 6,000 రూపాయల పెన్షన్ పంపిణీ చేసే విధంగా ఏర్పాట్లు చేసే అవకాశం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం పెన్షన్ అనేది ఈ నెల 9వ తేదీ లోపల లబ్ధిదారులు అందరికీ సంబంధించి పంపిణీ చేసే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. ఎందుకంటే మనకు ఈ నెల 13వ తేదీ ఎలక్షన్ అనేది ఉంది కాబట్టి ఎన్నికలకు సంబంధించి ఏదైనా సరే ప్రభుత్వ పథకాలు అన్నిటికి సంబంధించి ఈ నెల 9వ తేదీ చివరితో రానున్న 2 రోజుల పాటు పంపిణీ అనేది పూర్తిగా నిలిచిపోతుంది. కాబట్టి మరొక 2 రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వ పథకాలు ముఖ్యంగా ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది లబ్ధిదారుల యొక్క ఖాతాలో జమ చేసే విధంగా telangana ప్రభుత్వం తాజా ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది.